నమస్తే, welcome to Telugu one Agri. నేను రూపానాథళ. ధనార్జనే అంతిమ లక్ష్యంగా మారిన ఈ పోటీ ప్రపంచంలో విలువలతో కూడిన వ్యాపార సేవలను ఆశించడం నేతిబీర చందమే. కానీ తమ ప్రాంత ఉనికి కోసం, తమ ఉత్పత్తిదారుల ఆత్మ గౌరవం కోసం, తమ అస్తిత్వ మనుగడ కోసం సొంత లాభం కొంత మానుకొని పాటుపడుతూ ఉన్న సంస్థలు, వ్యక్తులు లేకపోలేదు. ఆ కోవకు చెందిన వ్యక్తే కేఎన్ఆర్ ఉరఫ్ kamma nagamalleswara rao. తమ ప్రాంత ప్రజలకు నాణ్యమైన చిక్కటి గేదె పాలు, కుండలో తోడేసిన గడ్డ పెరుగు, స్వచ్ఛమైన గేదె నెయ్యి సహా మరెన్నో తాజా గేదె పాల ఉత్పత్తులతో ప్రజలకు చేరువయ్యారు ఆయన. సాధారణ పాడి రైతు నుంచి ముప్పై వేల లీటర్ల సామర్థ్యం గల రైతన్న డైరీ ఓనర్ స్థాయికి ఎదిగిన కేఎన్ఆర్ గారితో Telugu one agriculture channel special chit chat.
Telugu one ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు నాగమల్లేశ్వరరావు కమ్మ. మాది పెదనందిపాడు మండలం, రాజుపాలెం, మాది గుంటూరు జిల్లా. మాది చిన్న వ్యవసాయ కుటుంబం అండి. వ్యవసాయ కుటుంబం నుంచి స్టార్ట్ అయ్యి మనం ఇక్కడ దాకా మా జర్నీ సాగింది. నేను స్కూల్ ఎడ్యుకేషన్ వరకే చేశాను. ఆరో తరగతి చదువుకున్నాను. ఆ తర్వాత మా ఊరు నుంచి కొంతమంది అందరం వెళ్ళి పక్క ఊర్లో పాలు పోసి వచ్చేవాళ్ళం. దాంట్లో భాగంగా మా ఊర్లో కూడా ఒక కేంద్రం పెడితే బాగుండిద్ది అనే ఉద్దేశంతో అప్పుడు ఒక కేంద్రం స్టార్ట్ చేసాం. ఆ కేంద్రం స్టార్ట్ చేయడం, కేంద్రంలో పనిచేసాం. అక్కడ అప్పుడున్న ఇరవై ఏళ్ల క్రితం ఉన్న టెక్నాలజీ ప్రకారం అప్పుడు గర్బరు యాసిడ్ టెస్టింగ్స్తోనే ఫ్యాట్లు చూడడం జరిగేది. ఆ అనుభవంతో డైరీ డైరీ రంగంలో ఒక నేను ఏ డైరీకి అయితే పాలు పంపిస్తానో ఆ డైరీ ఓనర్ గారు వచ్చి చూసి అప్పుడున్న టెక్నీషియన్స్ ప్రాబ్లం వల్ల నన్ను అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ల్యాబు, తర్వాత సూపర్వైజింగు, తర్వాత మేనేజరు, ఇలా దశల వారీగా వివిధ రకాల పనులు చేసుకుంటూ ఇవాళ సొంతగా ఒక యూనిట్ స్టార్ట్ చేసి చిల్లింగ్ సెంటర్తో స్టార్ట్ అయిన నేను ఇప్పుడు మార్కెట్లో వినియోగదారులకి పాలు అందించే పరిస్థితికి చాలా ఇప్పుడు ఆ ప్రస్థానం జరుగుతుందండి.
ఓకే. అంటే ఈ క్రమంలో మీరు డైరీ సొంతగా నేను నిర్వహించాలి అనే ఆలోచన మీకు ఎప్పుడు కలిగింది? ఆ కలిగిన తర్వాత అది కార్యరూపం దాల్చడానికి మీరు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏంటి దీనిలో? వాటిని ఎలా సార్ట్ అధిగమించారు?
అంటే జనరల్గా ఏంటంటే అండి, చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళు రెండు రకాలు ఉంటారండి. చదువుకున్న వాళ్ళకి ఏముంటుందంటే, మనం ఉద్యోగం చేస్తున్నాం, ఈ ఉద్యోగం కాకపోతే నెక్స్ట్ ఉద్యోగం వచ్చిద్ది, ఆ నెక్స్ట్ ఉద్యోగం కాకపోతే నెక్స్ట్ ఉద్యోగం వచ్చిద్ది అనే ఒక ఆలోచన తీరు, ఆలోచన స్వభావం ఉంటుంది. కానీ చదువులేని వాడికి ఏముంటుందంటే అండి, ఉద్యోగం చేయటం ఒక్కటే ఇక దారండి. అంటే తను ఏ పని చేస్తున్నాడో, ఉద్యోగం అంటే ఉద్యోగం కాదు, ఉద్యోగమో వ్యాపారమో, తర్వాత అతను ఏ పని చేస్తున్నాడో ఆ పని నిర్వహించాలి. ఆ పని తప్ప ఇంకొక చోటుకి వెళ్ళడానికి ఎదుగుదలకి అవకాశం ఉండదు. ఆ అవకాశం ఉండని క్రమంలో ఏంటంటే నేను తక్కువ చదువుకున్నాను, ఉన్న డైరీలో చేరాను, ఒక ఒక డైరీలో చేరాను. ఆ డైరీలో పని చేసుకుంటూ వెళ్ళే క్రమంలో ఒకసారి ఒక వేరే డైరీకి నేను జీతం సరిపోవట్లేదని ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, నీ క్వాలిఫికేషన్ ఏందని అడిగారు. క్వాలిఫికేషన్ ఏందని అడిగిన తర్వాత అక్కడ నా క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ లేకపోతే నీకు ఉద్యోగం లేదన్నారు వాళ్ళు. ఉద్యోగం ఉండాలి, లేదంటే అనుభవం ఉండాలి. అప్పటి వరకు నా థీరీ ఎలా ఉండేదంటే జస్ట్ నేను పని మాత్రమే చేసుకుంటూ వెళ్ళేవాడిని. కానీ దాంట్లో థీరీ తెలుసుకోవాలని తెలియదు నాకు, అప్పుడు చెప్పేవాళ్ళు లేరు. అక్కడ పని చేస్తున్నాం పని చేస్తున్నాం పని మాత్రం తెలుసు, ప్రాక్టికల్గా అంతా పని చేయగలను, కానీ థీరీ తెలియదు. థీరీ తెలియకపోవడం వల్ల ఏంటంటే ఇక మనకు అవకాశం లేదు. ఇక్కడ వేరే చోటుకి వెళ్తే వేరే చోట ఉద్యోగం రాదు. ఎందుకు రాదు అంటే క్వాలిఫికేషన్ కావాలి, వాడికి పని కావాలి, క్వాలిఫికేషన్ కావాలి. అందువల్ల ఏం జరిగిందంటే జీవితంలో ఖచ్చితంగా ఇతని దగ్గరే ఉద్యోగం చేయాలి, ఇతని దగ్గరే ఉద్యోగం చేస్తే లిమిటెడ్గా జీతం, ఒక జీతం స్టేజీలోనే ఆగిపోతాం, ఇంక డెవలప్ అవడానికి లేదు. అప్పుడేమైందంటే ప్రాక్టికల్గా పని చేయటం, థీరీగా అది అసలు ఎలా ఏంటి అనే ఒక పూర్తి స్థాయి అవగాహన చేయటం నేర్చుకున్నాను. ఆ నేర్చుకోవడం నేర్చుకోవటం వల్ల అది అలా అలా వ్యాపించి వ్యాపించి పెద్దదై అన్ని విషయాల మీద పూర్తి అవగాహనతోటి అలా ముందుకెళ్ళడం జరిగింది. ముందుకెళ్ళే క్రమంలో ప్రయాణంలో కొత్త కొత్త వ్యక్తులు, వ్యవస్థల పరిచయంతో కొన్ని రకాల ఇబ్బందులు, కొంత మనం ఒకళ్ళిద్దరితో కలవటం, పని చేయటం, పని చేసిన తర్వాత వాళ్ళు మనని నిరా నిరాధారణకు గురి చేయటం, తర్వాత చిన్నగా ఎక్కడ వివాదాలకు వెళ్లకుండా ఒక స్టేజీకి వచ్చి పని చేసుకోవటం, ఇలా అండి. ఈ క్రమంలోనే ఒక డైరీ యూనిట్ మనం కూడా ఒక వ్యాపారం పెట్టాలి. ఎందుకంటే నాకు తెలిసింది ఈ పనే అండి. మంచో చెడో తెలుసో తెలియకో ఈ ఫీల్డ్లోకి వచ్చి అడుగు పెట్టాం. అడుగు పెట్టిన తర్వాత నాకు ఇంకో పని చేయడానికి లేదు, చేస్తే ఈ ఉద్యోగం చేయాలి, లేదంటే మళ్ళీ వెళ్ళి గేదెలు కాయాలి. గేదెలు కాయాలా ఉద్యోగం చేయాలా అంటే ఈ ఉద్యోగం, ఇక ఉద్యోగం చేయడం అలవాటు పడిన తర్వాత ఒక ఐదారు సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్తే మనం పెవిలియన్కి వెళ్ళిపోయినట్టే. ఇంకా గో మనం గెలుపు అనే దాన్ని వదిలేసి ఓటమి వైపు అడగలేదు. వెళ్తే మన జీవితం ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కే ప్రయాణం చేయాలి. ప్రయాణం చేయాలి కాబట్టి ఇక్కడుంటే అతను పెంచడు, నేనేం చేయాలి? ఇంక నెక్స్ట్ నాకున్న నాకున్న అవకాశం సొంతగా పెట్టడం, నేర్చుకోవాలి. సొంతగా పెట్టాలంటే ఏం చేయాలి? ఫస్ట్ నేర్చుకోవాలి. నేర్చుకొని హైలీ ఎక్స్పీరియన్స్డ్ అయితే మనం పెట్టడానికి అవకాశాలు వస్తాయి, లేదంటే మనకి ఎవరైనా సపోర్ట్ చేస్తారు. ఈ క్రమంలోనే అలా వచ్చానండి.
మీరు ఒక క్యాచీగా, వెరీ క్యాచీగా ఆ raithanna డెయిరీ అనేటువంటిది పెట్టాలని అసలు అది పేరు ఏమైనా సజెస్ట్ చేశారా? మీలో నుంచి వచ్చింది అది?
లేదండి, రెండు వేల పదహారు ఆ ప్రాంతంలో మేము లలితా డైరీని స్టార్ట్ చేసాం. లలితా డైరీని స్టార్ట్ చేసిన తర్వాత ప్రొక్యూర్మెంట్ డివిజన్లో పనిచేసుకుంటూ వెళ్ళామండి. మాకు ఒక ఐదారు చిల్లింగ్ సెంటర్లు ఉన్నాయి లలితా డైరీలో. చిల్లింగ్ సెంటర్లో పనిచేసుకుంటూ వెళ్ళే క్రమంలో స్టార్టింగ్ డేస్లో ఎలా ఉండేదంటే అండి వ్యాపారం, మామూలుగా పెద్ద పెద్ద డైరీలు పాల కోసమని ప్రొక్యూర్మెంట్ మీద ఆధారపడి మమ్మల్ని కూడా థర్డ్ పార్టీ కింద వాళ్ళ వాళ్ళ దగ్గర పెట్టుకునేవాళ్ళు. అలా ప్లాన్ చేసుకుంటూ పని చేసుకుంటూ వెళ్ళే క్రమంలో ఈ దశాబ్ద కాలంలో జరిగిన మార్పులు ఏంటంటే అండి, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన మార్పులు, ఏ మార్పులు అయితే జరిగినాయో ఆ మార్పులు ఏంటంటే, ఇది ఇందా మనం మాట్లాడుకున్నట్టుగా చిన్నగా వ్యాపారంలో లాభాల లాభాల వైపు వ్యాపారస్తులు ఆలోచించటం, ఇక్కడ అన్నీ గేదె పాలే ఉండటం, ఆవు పాలు తక్కువకి పక్క రాష్ట్రాల్లో పాలు దొరకటం, ఈ పాలు దొరకటం వల్ల ఇక్కడ ఉండే థర్డ్ పార్టీ అగ్రిమెంట్స్ అన్నీ రద్దు చేసుకొని వాళ్ళు ఎక్కడ చౌకగా వస్తే అక్కడికి వెళ్ళి కొనుక్కునే ధోరణి వాళ్ళ తప్పేం కాదండి అది.
మొదలైంది.
వాళ్ళు ఎక్కడ లాభం వస్తే వ్యాపారం చేసేవాడు బ్రిటిష్ లా ప్రకారం ఎక్కడైనా చేయొచ్చు, ఎక్కడ చౌకగా వస్తే అక్కడ కొనుక్కోవచ్చు. అది ఆ క్రమంలో రోజు రోజుకి పరిస్థితులు దిగజారి మారిపోయి ఈ వ్యవస్థలోకి వచ్చిన తర్వాత వ్యాపారం చేసే క్రమంలో రోజు రోజుకి సంవత్సరం సంవత్సరంకి పరిస్థితులు దిగజారిపోయే క్రమంలో మేము బ్రాండ్ పెడితే బాగుండిద్ది అని ఆలోచన చేసి, అంటే పరిస్థితులు రోజు రోజుకి ఇంకా ఇక తీసుకునే వాళ్ళు లేరు. మిల్క్ బఫ్లో మిల్క్ అంటే వద్దు, బఫ్లో మిల్క్ అంటే రేట్ ఎక్కువ పడుతుంది, బఫ్లో మిల్క్ అంటే ఇది అవుతుంది. అలాంటప్పుడు ఒక నిర్ణయానికి వచ్చి మనకి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఏదైతే ఉందో ఈ తెలుగు రాష్ట్రాల్లో బాగా గుర్తుండే పేరు ఏది ఉంటే బాగుండిద్ది అని ఆలోచన చేసి రైతన్న డైరీ అని పెట్టడం జరిగిందండి.
సో ఆ ప్రస్థానం ఇలా మొదలైన తర్వాత ఫస్ట్ అసలు మీరు ఎంత ప్రొక్యూర్మెంట్తో స్టార్ట్ అయ్యారు? అప్పటికి మీకున్నటువంటి ఫార్మర్ అటాచ్మెంట్ ఎంత ఉంది మీ దగ్గర?
అంటే నేను మేము రెండు వేల సంవత్సరం నుంచి స్టార్ట్ అయ్యామండి.
సప్లయర్స్ మీకు పోసేవాళ్ళు
రెండు వేల సంవత్సరం నుంచి నేను అదే చెప్పాను కదా, స్కూల్ డేస్ నుంచి తర్వాత అనుకోని పరిణామాల్లో డైరీ కేంద్రం పెట్టడం, యాక్సిడెంటల్గా ఆ డైరీలో ఉండే టెక్నీషియన్ వెళ్ళిపోవటం, తర్వాత డైరీ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వటం, అలా దశల వారీగా ఎదుక్కుంటా ఎదుక్కుంటా రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరం వరకు పెద్ద నాలెడ్జి లేదండి, చాలా తక్కువ నాలెడ్జి, పనిచేసే నాలెడ్జి తప్ప లేదు.
ప్రొక్యూర్మెంట్లో ఉన్నారు.
ఎప్పుడైతే నేను వేరే డైరీకి వెళ్ళి అక్కడ ఫెయిల్యూర్ అయ్యానో అప్పుడు ఇది కాదు నెక్స్ట్ ఏదో చేయాలి అని ఇక అప్పుడు మార్కెట్లో పూర్తిగా అన్ని అన్ని చోట్ల అందరితో పరిచయాలు పెంచుకోవడం, అందరితో మాట్లాడటం. అంటే ఒక ఎదురు దెబ్బ తగిలినప్పుడే దానికి ఒక పరిష్కారం లభించిద్దండి. ఎక్కడైనా ఒక ఓటమి తర్వాతే గెలుపు మళ్ళీ సా ఇది వచ్చిద్ది అనమాట.
సాధ్యం.
అప్పుడు ఏదైతే అక్కడ నిరాశపడ్డామో ఆ నిరాశని మనం ఇలా కాదు అని మార్చుకొని వెళ్ళటం, హై రిలేషన్స్, ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లు, రిలేషన్స్, మనకున్న పరిచయాలను పెంచుకొని విపరీతంగా అలా మార్కెట్లో పనిచేసుకుంటూ వెళ్ళే క్రమంలో మాకు ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉండే డైరీలు మొత్తం రైతులతోటి అన్ని విలేజ్ల్లో రెండు వందల విలేజ్ల నుంచి చుట్టూరు ప్రకాశం, గుంటూరు, ఉమ్మడి ప్రకాశం కానీ గుంటూరు జిల్లాల్లో కానీ ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది ఏజెంట్ల ద్వారా మేము పాలు సేకరించేవాళ్ళం. ఆ పరిచయాలు వేరే వాళ్ళ దగ్గర ఉద్యోగం చేసేవాళ్ళం. చేసే క్రమంలో ఏం చేసామంటే రెండు వేల పదహారులో మాకు వేరే డైరీ ఒకటి ఆయన వేరే ఫీల్డ్కి మారుతూ మాకు డైరీ అమ్మాడు. ఆ డైరీ కొనుక్కొని మేము ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. అది మాకు ఈజీగా ప్రొక్యూర్మెంట్ చేయడానికి అవకాశాలు కల్పించిందండి.
ఓకే.